ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
శివుడచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇది ఎంగిలి పూల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా నూకలు, నువ్వులు సమర్పిస్తాం. రెండో రోజు అటుకుల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులు సమర్పిస్తాం. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. దీనికి నైవేద్యంగా తడి బియ్యం, పాలు, బెల్లం సమర్పిస్తాం. రోజు నానబియ్యం బతుకమ్మ. దీనికి నైవేద్యంగా పాలు, బెల్లం, తడి బియ్యం సమర్పిస్తాం. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా అట్లు సమర్పిస్తాం. ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మ ఆడరు. రోజు వేపకాయల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా బియ్యపు పిండిని వేప పండ్ల ఆకారం సమర్పిస్తాం. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా వెన్న, నువ్వులు, బెల్లం. తొమ్మిదో రోజు సద్ది ముద్దల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా లడ్డు, పులిహోర, బెల్లం.